అంటే మాట్లాడొద్దంటారా?
అసలు మాట్లాడొద్దు. ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
ఓకే. హ్మ్.
నువ్వు నీకు నీకు ఇప్పుడు ఆయన మీద అంత కన్సెంట్ ఉంటే పోలీస్ స్టేషన్ ఉంది కదా, ఆమె మీడియా ఎక్కింది, ఆమె మీడియా ఎక్కింది, మరి నువ్వెందుకు వచ్చి మీడియాలో డప్పు కొడుతున్నావు? నువ్వు కూడా ఆయన తీసుకొని పోలీస్ స్టేషన్లు కోర్టుల చుట్టూ తిరుగు రాదు అంటే ఏం లేదు. ఆమెని క్యారెక్టర్ని మొత్తం డిగ్రేడ్ చేసి ఇప్పుడు ఆమె కింద ఎంతో మంది పనిచేస్తారు.
అవును.
బిజినెస్ అంటే ఒక సినిమా ప్రొడ్యూసర్ ఒక ఆడపిల్ల ఉందంటే చదువుకున్నోడి దగ్గర నుంచి చదువు లేని వాళ్ళ వరకు పనిచేస్తారు.
అవును.
ఆ ప్రొడక్షన్ హౌస్ లో ఉన్న మేడం అట్లా ఈమె కూడా పనిచేస్తుంది. ఈమె క్యారెక్టర్ని డిగ్రేడ్ చేస్తే ఈమె ఏదో ఒకటి చేసుకొని చచ్చిపోవాలి. అంటే ఆ బిడ్డకు తల్లి లేని వాళ్ళని చేద్దామని. ఆ బిడ్డ పదహారు నెలల బాబు అనుకుంటా, నిన్ననో మొన్ననో చూశాను.
అవును. చిన్న.
పదహారు నెలల బాబుకు ఆల్రెడీ తల్లి బతుకుండగానే ఆమె నాకు పుట్టలేదంటుండు ఆయన.
ఓహ్!
అంటున్నాడా?
అవును. అవును.
ఆయన అంటున్నాడు ఆరు సంవత్సరాలు కాపురం చేసిన తర్వాత ఆమె నాకు పుట్టలేదు, ఆ బాబు నాకు పుట్టలేదు అని అంటున్న గొప్ప మహానుభావుడికి ఈయన చెక్కభజన చేస్తుండు. కోపంలో అన్నాడేమో, ఇవాళ కాకపోతే రేపు రియలైజ్ అవుతారేమో, ఒప్పుకుందాం.
ఆ! కొన్ని అంటారు. అవును.
అది కూడా మొగుడు పిల్లలు కూర్చొని మాట్లాడుకుంటారేమో.
వాళ్ళు వాళ్ళు అవును.
నీ బాధ్యతగా నువ్వు మగోళ్ళకి సపోర్ట్ చేయాలి అనుకున్నప్పుడు నువ్వు అదే చెప్పొచ్చు కదా. వచ్చి ఆమె క్యారెక్టర్ గురించి ఆడి దగ్గర పడుకుంది, ఈడి దగ్గర పడుకుంది, ఏమైనా మాట్లాడితే గ్రూప్ లో వీడియోలో ఫోటోలు చూపిస్తున్నారు, మధ్యలో ఏముంది ఇక్కడ పది మంది, అక్కడ రచ్చరవి అన్న ఉన్నాడు, నాకు తెలుసు రచ్చరవి అన్న, ఆ ఫోటోలో రచ్చరవి అన్న ఉన్నాడు, మూర్తి సార్ ఉన్నారు, ఇంకెవరెవరో చాలా మంది పనిచేసే వాళ్ళు ఉన్నారు.
అదే.
ఒక అమ్మాయి ఒక మగపిల్లల గ్రూప్ లో ఫోటో దిగితే ఆ అమ్మాయిని మీరు ఆ వ్యభిచారిగా మాట్లాడేస్తారా?
అది చేసి
మళ్ళీ బూతులు ఇట్లా ప్రొనౌన్స్ చేస్తారా? నాకు సిగ్గేస్తుంది బూతులు మాట్లాడడానికి. మగపిల్లోడివి నీకు సిగ్గని కనిపించట్లేదా బూతులు మాట్లాడడానికి?
అంటే ఇప్పుడు వీళ్ళు గూడా అదే అంటున్నారు గదా! లిఫ్ట్‌లో మే రీతు చౌదరి అనే అమ్మాయితోని వస్తే మొత్తం బెడ్‌రూమ్‌లో ఎళ్ళాలని చెప్పి బ్లేమ్ చేస్తురని.
ఆమె దగ్గర వీడియో ఉందని చెప్తుంది కదా, వీడియో చూడండి, చూసిన తర్వాత మాట్లాడండి.
అవును.
సరే లిఫ్ట్ లోంచే సరే నేను కూడా అంట ఆ ధర్మ గారిది ఏం తప్పు లేదు, ధర్మ గారికి లేని బాధ ధర్మ గారు మాట్లాడాలి కానీ ధర్మ గారిని వకాల్తా తీసుకొని నారదుల్లాగా నువ్వెందుకు నాశనం చేస్తున్నావు?
హ్మ్.
ఇప్పుడు ధర్మ గారు ఎవరైతే ఉన్నారో ఆయన మాట్లాడుతున్నారు, ఆయన చాలా సార్లు వచ్చి మాట్లాడిర్రు. మాట్లాడిన తర్వాత నాకు అన్యాయం జరిగింది, నాకు ఇంట్లో తిండి దొరకలేదు, నేను బయటకు వెళ్ళి భోంచేసా. ఇంట్లో వంట చేసుకొని తినొచ్చుగా, ఇంట్లో అన్నీ ఉన్నాయిగా, పెళ్ళాం ఇంట్లోనే ఉందిగా, పెళ్ళాం ఏదో పారిపోలేదు కదా నిన్ను వదిలిపెట్టి.
ఆ!
అంటే నీకు వంట చేసుకోవడం చేతకాదు, చేతగాక బయట తిన్నావు, చేతగానితనం కాదు అది, కావాలని నువ్వు చేసింది తప్పు.
బయట
నీ తప్పును కవర్ చేసుకోవడం కోసం ఆ పిల్లని వేరే వాళ్ళతో నువ్వు అక్రమ సంబంధాలు అంటగడితే ఈ రోజు ఆ పిల్లకి అంటగట్టినవు, రేపు ఇంకొకళ్ళకి కూడా అంటగడతావు. ఈ రోజు శేఖర్ బాషా గారిని ఇట్లనే వదిలేస్తే రేపు రోడ్డు మీద పోయే ఆడపిల్లల్ని క్యారెక్టర్ని కూడా ఆయన అసాసినేట్ చేస్తాడు. అంటే ఆయన అడిగేవాళ్ళు ఎవరు లేరు అని ఆయనకి ఇష్టం వచ్చినట్టు ఆయన మాట్లాడితే పడుతుంటారు ఆడోళ్ళు. ఎంతో మంది ఆడవాళ్ళని ఈయన బ్యాట్ చేస్తున్నాడు అట్లా పోయి. ఈయన మొగజాతిని ఉద్ధరించడానికి పుట్టిన మొగజాతి అయితే ఈయన మరి పెళ్ళెందుకు చేసుకున్నాడు ఆడవాళ్ళని, పిల్లల్ని ఎందుకు అన్నాడు?
అడుగుతున్నా నేను.
అదే. అదే.
పెళ్లి చేసుకోకుండా సన్నాసిగుండి చేయాలి కదా ఈ పనులన్నీ.
కానీ ఇప్పుడు మీరు ఇది వచ్చిన తర్వాత గౌతమి చౌదరి గారితోని మాట్లాడడం గానియండి, లేకుంటే ధర్మ గారితోని మాట్లాడడం ఏం ఎ ఏమంటే
ఇంకా మాట్లాడలేదు ఆవిడ. నేను నేను ఒకటే చెప్తున్నా, వాళ్ళు నన్ను కాంటాక్ట్ అయితే నేను మాట్లాడతా.
అవును.
కానీ నేను ఇక్కడ నేను ఇక్కడ సైడ్ తీసుకుంటుంది ఒక అమ్మకి, ఆడవాళ్ళకి నేను సైడ్ తీసుకుంటున్నా, అలా చుట్టాలనో పక్కాలనో కాదు.
హ్మ్.
ఈరోజు ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను, పలానా మన ఒక రాష్ట్రం, ఒక స్టేట్, ఒక కంట్రీ మన మీద పడుతుంటే ఆ కంట్రీకి మనకు సంబంధం లేదు. మనం ఇండియాలో ఉంటున్నాం కాబట్టి ఇండియా is my కంట్రీ.
ఆ!
ఆడవాళ్ళకి మాకు సంబంధం ఉండాలా? మా అమ్మ ఆడదు కదా, మా చెల్లె ఆడదు కదా, వీళ్ళందరూ ఆడవాళ్ళు కాదా? ఒక ఆడపిల్లని నువ్వు వాల్ పోస్టర్తో పోలుస్తావు, ఒక ఆడపిల్లని నువ్వు ఎవరితో మాట్లాడితే వాడితో సంబంధం ఉందని చెప్తావు. నువ్వు పోయి పని కట్టుకొని మరీ యూట్యూబ్ ఛానళ్ళల్లో కూర్చొని నీకు ఇష్టం వచ్చిన నువ్వు మాట మాట్లాడుతుంటే నీకు కట్టడి చేసేవాళ్ళు లేరనా? అంటే వాక్చాతుర్యం ఉంది కదా అని నువ్వు ఎవరి మీద పడితే వాళ్ళ మీద మాట్లాడతావా? నా మీద మాట్లాడమను, నేను సమాధానం చెప్తా. ఇప్పటికే నన్ను నోటికొచ్చిన బూతులు తిట్టిపిస్తుండ ఆయన. ఎవరెవరో ఫోన్ చేసి వస్తే నువ్వెవతివే మాట్లాడడానికి.
ఓహ్!
నేను మొన్న ఫోన్ మొత్తం ఒక రోజంతా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిన. నా నాకు ఫోన్ చేసి తిట్టే అవసరం సొసైటీలో ఎవరికీ లేదు.
హ్మ్.
నన్ను ఎవరు తిడుతున్నారు? ధర్మ తిట్టిపిస్తుండా, లేకపోతే ధర్మ చెంచా ఈయన తిట్టిపిస్తున్నాడా నన్ను? నా ఫోన్ నంబర్ నా కమ్యూనిటీ వాళ్ళని ఎవరిని అడిగినా ఇయ్యరు. అప్పు నీకు తెలుసు కదా, నీ దగ్గర కూడా నా పాత నంబర్ ఉంది, ఇవాళ నేను కొత్త నంబర్తో నీకు ఫోన్ చేసిన.
అవునవును. అవును. అవును. అవును.
అలాంటిది నా కొత్త నంబర్ వంద మందికి నువ్వు ఇచ్చి ఒరే నా కొడక, ఒరే కొడక మమ్మల్ని ఇన్ని తిట్టిపిస్తున్నా అంటే నేను ఓన్లీ నువ్వు చేసిన పనిని నేను తీసుకొచ్చి మీడియాలో పెట్టినా కాబట్టి, నువ్వు నన్ను ఉసిగొల్పినావు ఆ అమ్మాయి మీద కాబట్టి, నేను నేను ఆ అమ్మాయి ఎవరో తెలుసుకున్న తర్వాత అమ్మాయి దగ్గర తప్పు లేదు అని నాకు అనిపించింది. నీకు వాడు న్యాయం, ఆయన న్యాయం అనిపించింది కదా. ధర్మ గొప్ప పరు పురుషోత్తముడు నీకు ఆయన. ఎందుకంటే ఆయన వల్ల ఇద్దరు ఆడవాళ్ళు వాళ్ళ మొగుళ్ళతో డైవర్స్ తీసుకున్నా ఆయన నీకు గొప్పోడే. పెళ్ళాం ఇంట్లుండగా వేరే వాళ్ళని తీసుకొని వచ్చి ఇంట్లో బెడ్రూమ్ లో వండుకున్నా నీకు ఆయన గొప్పోడే. మొగోడు ఏం చేసినా గొప్పోడే నీకు. మగవాళ్ళు ఏం చేసినా నీ దృష్టిలో మొగోడు కాబట్టి గొప్పోళ్ళే.
అదే.
మేము చెడ్డవాళ్ళం, మాట్లాడినా చెడ్డవాళ్ళమే, మేము రియాక్ట్ అయినా చెడ్డవాళ్ళమే. ఇలాంటి ఫోన్ కాల్స్ అన్ని నాకు చేపిస్తే నేను మళ్ళీ చెప్తున్నా, నాకు శేఖర్ బాషా ఫోన్ చేస్తే అన్న నేను ఫోన్ ఎత్తలే, ఇంకా నేను ఆయన అన్నానే అంటున్నా.
అదే.
నేను ఎత్తలేదు. ఎందుకు ఎత్తలేదు అంటే ఏం మాట్లాడతాడో ఏం బూతులు తిడతాడో అని భయానికి ఎత్తలేదు. ఆయన తాగుండి ఫోన్ చేస్తే నాకు నేను పడతాను అవన్నీ.
ఓకే.
ఇలాంటి ఇంకేం సంపాదించుదామని, ఇంకా ఏం చేద్దామని. ఆల్రెడీ నీకున్న ఫేమ్ నీకుంది, ఫైనాన్షియల్గా నువ్వు స్ట్రాంగ్ ఉన్నావు, డబ్బు సంపాదించాలనుకుంటే నువ్వు ఆర్జీవి ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా. ఇట్లా ధర్మగారు లాంటి వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఒక ఆడపిల్లని నువ్వు చేస్తుంది ధర్మ పెళ్ళాన్ని, ఇంకా వాళ్ళు విడిపోలే.
అవును.
ధర్మక పిల్ల పెళ్ళామే కదా, ఆ బాప ఆ బాబుకి తండ్రే కదా. ఒక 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 భార్య ఒక బిడ్డ, ఆ వాళ్ళ మీద నువ్వు ఎలిగేషన్స్ పెడుతున్నావు. నీకు అసలు కొంచెమన్నా మానవత్వం ఉందా? ఇలాంటి ఎలిగేషన్స్ నువ్వు పెట్టేది ఒక పెళ్ళైన ఆడపిల్ల మీద?
అంటే
మళ్ళీ మీకంటూ ఒక separate batch, round table night dinner పెట్టుకొని ఎవరిని ఎట్లా తిట్టాలో అని కూడా మాట్లాడుకుంటారంట వీళ్ళు.
ఓహ్!
నాకు నిన్న తెలిసింది.
అచ్చా!
ఎందుకంటే ఈ ఎవరైతే సోకాల్డ్ మాట్లాడుతున్నారో వీళ్ళకి ఈయన ఎక్కడికైతే వెళ్ళిండో అక్కడ పక్కన నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు.
హుహు.
రాత్రంతా ఓ గోల చంద్రముఖి చంద్రముఖి వీళ్ళు ఏదేదో మాట్లాడుకుంటుంటారు. ఈ ఫస్ట్ టైం నేను నీ పేరు విన్న శేఖర్ బాషా నోట్లో అంటే నేనన్నా పర్వాలేదు, నన్ను తిట్టుకునే వాళ్ళు ఉన్నారు, నా పని చూసి నన్ను మెచ్చుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇవాళ ఒక నీ వల్ల మగవాళ్ళకి ఇంకా చెడ్డ పేరు వస్తుంది శేఖర్ బాషా వల్ల. ఇన్నోసెంట్ మగవాళ్ళు అందరు బాధపడతలేరా? ఆడపిల్లలు అన్యాయం చేస్తే ఎవరు అన్యాయం చేసిర్రు ఏంటి చూసి మాట్లాడాల, అంతే తప్ప ప్రతి ఆడపిల్ల బజార్దా నీ దృష్టిలో?
ఇప్పుడు మీరు ఎంక్వైరీ చేసిన ప్రకారం ఎవరిది తప్పు?
తప్పు మాత్రం ధర్మాది, శేఖర్ భాషదే. ఇంకా ధర్మాన్ని కూడా నేనేమన్నా, మొగుడు పిల్లలు అన్నప్పుడు దునియా కొట్లాడుకుంటారు, కోర్టుకు వెళ్తారు, తర్వాత కోర్టులో కౌన్సిలింగ్స్ అవుతాయి, ఆస్తి అంతస్తు ఆల్మనీ ఇవన్నీ పర్సనల్ ఇష్యూ.
హ్మ్.
వాళ్ళు పబ్లిక్ తీసుకొచ్చింది ఎందుకంటే ఆ పిల్లని చంపేస్తామని బెదిరించినందుకు అమ్మ మీడియాకు వచ్చి ఇప్పుడు ఎక్కడో అసలు ఏడుందో కూడా తెలియదు అంటున్నారు.
భయం.
చాలా మంది ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ చేస్తలేదు అక్క అని అంటున్నారు.
అవును. లిఫ్ట్ చేస్తలేదా?
ఆమె ఏడుందో కూడా తెలియదు. అలా అమ్మాయి ఐసోలేటెడ్ అయిపోయింది ఆల్రెడీ. ఐసోలేటెడ్ అయిపోయిన అమ్మాయి మీద మీరు ఇంకా ఇట్లాంటి మాటలు మాట్లాడితే అయినా ధర్మకైనా కొంచెమన్నా ఆరు సంవత్సరాలు అవుతుంది. ఆకాశం అంత పందిరి భూదేవంత పీటేసి పెళ్లి చేసుకున్న పిల్లాన్ని ఇంకొకటితోటి లంజ అనిపించడానికి నాకు సిగ్గులేదా?
అంటే తను కన్సల్ట్ అయ్యారంటారా శేఖర్ బాషా గారిని? లేకుంటే హ్మ్.
ఖచ్చితంగా శేఖర్ బాషా వెనకాల ఉండి ధర్మానే నడిపిస్తున్నారు.
ఓహ్!
ఆ ఇది నేను కన్ఫర్మ్ గా చెప్తా, మీరు గమనించండి. ఇదే శేఖర్ బాషా ఇంతకు ముందు కూడా ఒక అమ్మాయి మీద ఇలాగే చేసిండు. ఇంతకు ముందు ఒక ఇష్యూ వచ్చింది, I don't want to name them, ఎందుకంటే వాళ్ళు ఎవరో నాకు తెలియదు అసలు, న్యూస్ లో చూడడమే.
అవును. అవును. అదే.
అవునా? రిలేషన్షిప్ లో పది సంవత్సరాలు ఉన్న అమ్మాయికి అన్యాయం జరిగితే తప్పు లేదు, కానీ అబ్బాయికి అన్యాయం జరిగింది అని అట్లా మాట్లాడిండు. అప్పుడు కూడా ఈయనకు నచ్చినట్టు ఈయన మోల్డ్ చేసుకొని ఈయనకు నచ్చిన టాపిక్స్ ని తీసుకొచ్చి జనాల మధ్యలో రుద్దిండు. ఇప్పుడు ఏమైంది ఆ టాపిక్? మాట్లాడిన నువ్వు వెధవైనావు.
అయిపోయింది.
వాళ్ళ వాళ్ళు షార్ట్ అవుట్ చేసుకురు కదా, వీళ్ళు కూడా అట్లనే చేసుకుంటారు కదా. ఆమె మీడియాలో వచ్చి మాట్లాడిందని చెప్పి నువ్వు మీడియాలోకి వచ్చి మాట్లాడి ఆయనతో మాట్లాడి ఆయనకుండో పది మంది మళ్ళీ ఎవరైతే యూట్యూబ్ లో అప్పుడప్పుడు మాట్లాడతారో వాళ్ళని కూర్చోబెట్టి మేము మీకోసం ఒక ఇంటర్వ్యూ చేస్తాం, గౌతమి చౌదరిని పని కట్టుకొని తిట్టిపిస్తున్నారు. ఎందుకు తిట్టిపిస్తున్నావు?
అవును.
ఇప్పుడు నువ్వనేవాడివి శేఖర్ బాషా అనే నువ్వు గౌతమి చౌదరిని తిట్టినందుకే గౌతమి చౌదరి నిన్ను తిడుతుంది, లేదు నిన్ను ఎందుకు తిడుతుంది? ఆ పిల్లకి కూడా ఏం అవసరం? మూడు పిల్లల మధ్య నువ్వెవరివి? మూర్తిని ఎవరు అని ఇంతమంది అడుగుతారు కదా, మరి నువ్వెవరు అయ్యా అసలు? మూర్తి ఒక రెస్పాన్సిబిలిటీ ఉన్న ఛానల్ కి ఒక రిపోర్టర్ ఆయన, అవునా?
అవును.
ఆయన ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తుండు, బ్రేకింగ్ న్యూస్లన్నీ ఆయనే చెప్తాడు, ఎన్నో చేసిండు ఆయన. అన్ని చేసిన ఆయనను పట్టుకొని ఆయన ఒక ఆడపిల్లకి ఇంతకుముందు ఆయన శ్రీరెడ్డి గారికి సపోర్ట్ చేయలేదా?
అవును. అప్పుడు మహా న్యూస్ అవును.
చేయలేదా? కాస్టింగ్ కోచ్ అప్పుడు ఆయన సపోర్ట్ చేయలేదా? ఆయన సపోర్ట్ చేయని వాళ్ళు ఎంత, ఇప్పుడు చాలా మందికి ఆయన సపోర్ట్ చేసిండు, ఇండివిజువల్ గా నిలబడ్డ ఆడవాళ్ళకి అందరికీ సపోర్ట్ చేశారు, ఎంతో మంది మగవాళ్ళకి, ఎంతో మంది పొలిటీషియన్స్ కూడా సపోర్ట్ చేసిండు ఆయన. అలాంటి మనిషికి నువ్వు అక్రమ సంబంధం ఎట్లా అంటగడతావు?
కట్టేదే కాకుండా మళ్ళీ చెప్తున్నావు నువ్వు, నువ్వు చూసినట్టు చెప్తున్నావు. నీకెవరు చెప్తున్నారు ఇవన్నీ? నాకైతే ఇవన్నీ నేను యూట్యూబ్ లో చూసి తెలుసుకున్నా. ఇప్పుడు ఆ అమ్మాయి గురించి కానీ, ఈయన గురించి కానీ, ఆమెకు చిన్న పిల్లోడు ఉన్నాడని కానీ, శేఖర్ బాషా గురించి నీకెవరు చెప్తుర్రు? నీకు ఆయననే చెప్తుండు కదా. ఆయన చెప్పి ధర్మగారు చెప్పి ఈయనతో చేపిస్తున్నాడు. నేను ధర్మాన్ని కూడా ఒకటే మాట అడుగుతున్నా, నువ్వు నిజంగా నువ్వు నిజంగా పెళ్లి చేసుకొని ఆ పెళ్లికి ఇంత వాల్యూ ఇస్తావు అనుకుంటే మీ అమ్మా నాన్నని.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.